ప్రకృతి అందాలకు నిలయం ములుగు జిల్లా లక్నవరం సరస్సు ప్రపంచ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతూ ఎక్కడి నుండో ఇక్కడికి వచ్చే పర్యాటకుల్ని ఆహ్లాదపరుస్తూ మానసిక ఉల్లాసాన్ని, ఆనందాన్ని కలిగిస్తున్న లక్నవరం సరస్సుపై METRO UDAYAM TV news channel ప్రత్యేక కథనం అందిస్తున్న కెమెరామెన్ సతీష్ తో డిప్యూటీ చీఫ్ ఓదెల.సత్యనారాయణ.
ప్రస్తుతం మనం తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా పర్యాటక ప్రాంతమైన లక్నవరం సరస్సులో మనం బోటింగ్ చేస్తున్నాం. ఈ సరస్సు వచ్చేసి ప్రపంచ పర్యాటక రంగాల్లోనే ఒక అద్భుతమైనటువంటి లక్నవరం సరస్సు ఇది. చుట్టూ కొండలు, మధ్యలో సరస్సు. ఈ సరస్సులో మధ్య మధ్యలో ఐలాండ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. పర్యాటకులను ఆకట్టుకునే విధంగా, చూపరులను ఆకట్టుకునే విధంగా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఇక్కడ కనిపిస్తుంది మనకు. ఈ కేబుల్ బ్రిడ్జిలు ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే కేబుల్ బ్రిడ్జిలు కూడా రెండు మనకు కనబడతాయి ఈ లక్నవరంలో. దట్టమైన అడవి చుట్టూ ఇటు ఐలాండ్స్ కూడా ఉంటాయి మనకు ఈ సరస్సులో. బోటింగ్ అనేది చాలా ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పకుండా చేసేది బోటింగ్. చాలా ఆనందంగా ఇక్కడ ఈ బోటింగ్ అనేది చేసుకొని వాళ్ళు సంతోషాన్ని ఉంటారు. మరి పర్యాటక రంగంగా ఈ సరస్సులో పర్యాటక శాఖ వారు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసి ఇక్కడ వచ్చే యాత్రికులకు ప్రత్యేక కాటేజీలు కానీ, బోటింగ్ కానీ, రెస్టారెంటు, తర్వాత ఇక్కడ బస చేయడానికి మన ఏసీ, నాన్ ఏసీ రూములు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. మరి టూరిజం అనేది దినదిన అభివృద్ధి చెందుతూ తెలంగాణ రాష్ట్రానికే ఈ టూరిజం శాఖ ఒక ప్రత్యేకంగా ఆకర్షణీయంగా నిలవబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్లో ఆ ఉయ్యాల వంతెన, మరి అది చాలా అద్భుతమైనటువంటి వంతెన. మరి ఆ వంతెనతోని వాళ్ళు దానిపైన పర్యాటకులు నడుస్తూ ఆ ప్రకృతి ఆస్వాదాన్ని ఆస్వాదిస్తారు వారు. మొత్తం మీద మనం ఈరోజు METRO UDAYAM టీంతోని ఈ పర్యాటక సరస్సులో మనకు పర్యాటక శాఖ వాళ్ళు అవకాశం ఇవ్వడం జరిగింది. చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉన్నది వాతావరణం. కెమెరామెన్ సతీష్తో METRO UDAYAM deputy chairman Odela Satyanarayana. Thank you.